హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు స్కూల్స్ కాలేజీలన్నిటికీ కూడా సెలవులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలలో స్కూల్స్ కాలేజీలకు సెలవులు ఇచ్చారు, అలాగే మీ ఏరియాలో సెలవులు ఉంటాయా ఉండవా, పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన అయితే చూడొచ్చండి. సో మనం ఇక్కడ క్లారిటీగా చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండ ప్రభావంతో విజయనగరం జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. సోమవారం కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లాలోని స్కూళ్లు కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ కలెక్టర్ అంబేద్కర్ ఉత్తర్వులు జారీ చేశారు. అటు కుండపోత వర్షాలు కురుస్తున్న విశాఖలో ఉమ్మడి గోదావరి జిల్లాలో కూడా సెలవు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. ఇక అదేవిధంగా మరో మూడు జిల్లాలకు కూడా రేపు సెలవులు అయితే ఉండబోతున్నాయండి. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్రలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. దీంతో తాజాగా మూడు జిల్లాలకు సోమవారం సెలవు అయితే ప్రకటించారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని స్కూళ్లకు రేపు సెలవు ఇస్తూ జిల్లా కలెక్టర్లు ఉత్తర్వులు జారీ చేశారు. వర్షాలు వరదల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే మనకు ఈ యొక్క విజయనగరం జిల్లాలో కూడా సెలవు ప్రకటించారు. సో మొత్తంగా మనకు చూసుకుంటే రేపు నాలుగు జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో స్కూల్స్ కాలేజీలు అనేటివి కూడా రాష్ట్ర ప్రభుత్వం సెలవులు ఇస్తూ జీవో అయితే జారీ చేసింది. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్కూల్స్తో పాటు మన కాలేజీలు, అలాగే మనకు ఈ యొక్క ప్రభుత్వ సంస్థలు కూడా అయితే మనకు బ్యాంకులు ఇవన్నీ కూడా అయితే మనకు క్లోజ్ అయితే చేస్తారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.